హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel all in one Anil. <laughs> ఎంతో జోష్గా వీడియో అయితే స్టార్ట్ చేసామండి. ఎందుకంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత, దాదాపుగా 14-15 రోజుల తర్వాత పూర్తిగా ఆటోకి వెళ్ళబోతున్నానండి. ఈరోజు కారు కూడా వచ్చింది.
అందుకే మా నాన్న ఒప్పుకోలే.
పూరెత్తలా. ఎందుకంటే ఆటో తోలాలనిపిస్తుందండి చాలా తర్వాత. కారుకి వెళ్తే ఒక మైనస్ ఉంది, ఒక ప్లస్ ఉంది. నేను చెప్పాను లేదో లాస్ట్ వీడియోలో. మైనస్ ఏంటంటే, ఫస్ట్ ఏంటంటే ప్లస్ చెప్తాను. మన ఆటో ఇంటికాడే ఉండిద్ది, మన బండి తిరక్కోకుండానే కారుకి వెళ్తే మన డబ్బులు వస్తాయి కదా, అది ఒక ప్లస్. మైనస్ ఏంటంటే కారుకి వెళ్తే 700 ఇస్తారు గుంటూరు వెళ్తే, అందులో మనం 100 రూపాయలు ఆయిల్ కొట్టించుకోవాలి, 600 మిగులుతాయి. ఆటోకి వెళ్ళామంటే కొంచెం కష్టపడితే 1000 రూపాయలు దొరుకోవచ్చు, ఆయిల్ పోను 1000 రూపాయలు ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. అది మనకి మైనస్ అవుతుంది కాబట్టి మనం మైనస్కే ఓటేసాము, ఆటోకి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయిపోయా. హలో ఝాన్సీ. ఝాన్సీ అయితే ఈరోజు మొట్టమొదటిసారిగా పచ్చిమిరకాయలు కోయడానికి వెళ్తాంది. తన ఛానల్లో చూసుకోవచ్చు మీరు. ఇకపోతే పిల్లలు కూడా ఝాన్సీ 5 గంటలకే లేచి పిల్లలందరినీ చాలా అంటే చాలా ఫాస్ట్గా రెడీ చేసింది కాబట్టి పిల్లలు అయితే పావుతక్కువ 5 గంటలకే మనకు బయలుదేరిపోయారు స్కూల్కి. అదే మరి. ఏం ఝాన్సీ, ఇగో మాట ఇట్రా. పండు కోతలాగా ఉన్నట్టుండవు.
అమ్మో, నేను ఇక రేపటి నుంచి నల్లబడిపోతాను.
ఇయ్యాల ఫోటో తీసుకో. ఇంటికాడ ఉండి ఉండి రేకుల కింద చల్లగా ఎర్రగా కొంచెం ఎర్రగా వచ్చిందండి. వీడియోలో ఎట్లా కనపడుతుందో కానీ నేను నిన్నే చెప్పా, లాస్ట్గా ఫోటో ఒకటి తీసుకో ఝాన్సీ, ఇక కష్టం మాడిపోతావు, నల్లగా నిగనిగలాడేదానివి. ఇక ఏ నీ ఫోన్లో నువ్వు తీసుకో.
నిజమేనండి. ఒకటి అది.
అదండి విషయం. ఇక అందరం అయితే చాలా అంటే చాలా పెందల కాడ రెడీ అయిపోయాము. టైం అయితే 8 గంటల 5 నిమిషాలు ఎంతో సంథింగ్ అయ్యింది. ఇక నేను కూడా బయలుదేరుతున్నా, మీరు కూడా బయలుదేరండి. అక్కని కూడా ఆ బస్ ఎక్కించి అట్ట వేసేసి అటు నెట్టండి పోండి ఆమెను కూడాను. ఇంకేమైనా ఉందంటే ఏమి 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 చాలామంది కంగ్రాట్స్ చెప్పారు మన పెద్ద వీడియోలో. Thank you so much అండి అందరికను. ఏది ఏం అడావిడి చూడలేము ఇక పనులకి వెళ్తే. ఆరి పుల్లకి పూరి పుల్ల తోడంటారు తెలుసా ఝాన్సీ? ఏది ఓయ్, ఆరి పుల్లకి పూరి పుల్ల తోడని మా సుబ్బమ్మ అనేది ఏదో చేస్తుంది. మా నానోళ్ళ నానోళ్ళ అమ్మ అంటే నాకు మొత్తం అయిద్దో ఏమైద్దో, చాలా ముసలాం అనమాట. నాకు పెళ్లి కాకముందు ఒక 2 సంవత్సరాలకు పెళ్ళి అయిద్దనంగా చనిపోయింది. ఆమె అనేది, అనిలా పొద్దున్నే లేచి ఏదో ఒక పని చెయ్యయ్యా, ఆరి పుల్లకి పూరి పుల్ల తోడు అంటే అంటారు సామెత అలాగా. అంటే ఒక పుల్లకు ఒక పుల్ల తోడేస్తే పని అయిద్ది అన్నట్టు. అట్లాగే నా సంపాదనకి ఝాన్సీ సంపాదన అడ్డం అయిపోతుంది, అంతేనా?
నేను కొనుక్కోవాలి.
నేను నీకోసం భలే భలే ఎలివేషన్ ఇస్తున్నానే, ఆరి పుల్లకు పూరి పుల్ల తొక్కల పుల్లని.
ఇదిగో ఇవాళ బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు నాకు ఇచ్చేది. నేను పనులకి వెళ్ళినా వెళ్ళలేదనుకో సోమవారం నుంచి ఇస్తాను నీకు.
అరే నా కళ్ళ ముందు కనపడవు కదా, వెళ్ళేవారే అనుకుంటా, వెళ్ళలేదని ఎట్ట అనుకుంటాను.
ఆహా, అటు మా మిమ్మల్ని ఇంటికి వెళ్ళి వచ్చాను అనుకో, తోడేస్తా వేస్తా సోమవారం నుంచి
ఈ ఆరి పుల్లకి పూరి పుల్ల తోడేయి అమ్మాయి, తోడేయి. ఇప్పుడు ఏ పూలు పంపించరాట్లేదు 2 రోజులు.
పోర్నలే వేస్తా. నేను ఏం వస్తారు
ఏందంట?
వీళ్ళకి 50 రూపాయలు ఇచ్చా, ఈమెకి 20, ఈమెకి 30 అంట ఏందో ఇస్తారంట బండ్లు, అవి కొనుక్కోమని. ఇప్పుడు ఏం పోగొట్టిద్దిగా, ఏం ఇచ్చానుగా. అయినా ఆ రాకాసి పిల్ల నేను జేబులో పెట్టుకుంటా, నా 20 నాకు ఇయ్యి అంటుంది.
అవును, సమస్య పెద్ద మాలకు చెప్పాలి కానీ మీరు మిమ్మల్ని చెప్పేది
నేనే చెప్పలే.
చెప్పండి, మీ సమస్య ఏంటి? మన ఫస్ట్ కేసు వచ్చిందండి, రండి రండి సితారా రా, మొట్టమొదటి కేసు వాదించబోతున్నా. నీ డబ్బులు ఎంత ఉండే చెప్పు.
అదేదా 50.
80 చేతిలో పెట్టు. ఇందులో నీ ఎంత?
30. అది
నీ ఎంత?
20.
నీ 30 నువ్వు తీసుకో, నీ 20 నువ్వు తీసుకో, నీ 30 నువ్వు తీసుకో. కేసు సాల్వ్. సాల్వ్ అయిపోయింది కదా, అయిపోయింది కదా, అయిపోయిందా? మరి పెద్ద వాళ్ళకి ఏమైనా ఇవ్వండి కేసు సాల్వ్ చేసినందుకు. సంఘ పెద్దకి నాకే అవి కాదు, మాకు ఇస్తే చాలు. Case solve.
అయిపోయిందా? అయిపోయిందా?
Thank you, bye. Jhansi case solve చేశా.
చేసావా? చేసావా? మా
ఇదే ఆనందంలో ఫాస్ట్కి వెళ్ళిపోతాం. రా ఝాన్సీ, రా రా, దడితీదు రా. రండి రండి రండి, వెళ్ళిపోండి. ఇంట్లో అంటే వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా. అబ్బా
ఇప్పుడే లడిది తెచ్చుకుని లడి.
వెళ్ళు.
అమ్మ ఫోన్ పట్టుకున్నానా? మరి చేస్తా.
పడతావు, తెగిపోయింది బ్యాగు. తెగినాక కదా కుట్టించుకొచ్చేది నేను కదా.
నాన్న బ్యాగ్ కొట్టినా
సరే.
పోయింది. బాయ్ నాన్న, బడికి వెళ్తున్నా, బస్ తీసుకున్నా.
వెళ్ళండి వెళ్ళండి. సీత అన్న కూడా వెళ్ళు, వెళ్ళిపో. ఇటు వెళ్తున్నారు వీళ్ళు, అక్కడ వదిలిపెట్టడానికి వెళ్తున్నారు. సురేంద్ర మెల్కి కూడా ఒకసారి వచ్చి లాజిక్ అర్థం కాక ఇంత చిన్నదాంట్లో ఎట్టెక్కిస్తున్నావు నాటు అంటున్నాడు.
చాలా మంది అడిగారట, అడిగారు ఏమన్నా రానని కూడా అడుగుతుంది.
అవునా?
దడి ఇరిగిపోయిందా ఏం ఛాన్స్ అంటారు. కాదంటే ఆటోకి పెట్టి తీస్తామని చెప్తాను. తాళం తీసుకున్నావా?
ఓకే తీసుకున్నా.
ఏంటంటున్నా, బండి శుభ్రంగానే ఉందా, మమ్మల్ని ఎక్కించుకెళ్ళి అంటుంది. బండి శుభ్రంగా ఉండగానే ఇంకోసారి దులపాల.
దులపతే నాకు
అరగంట పట్టిద్ది. ఉంటారా?
ఉంటావా ఏ తీస్తాను ఉంటావా అసలు?
అయిపోయింది పాట. ఇంకోటి పాడు.
ఏం పాట పాడాలి? నా చిన్ని చేతులు అది పాడాక ఇప్పుడే.
మీరు నడుచుకుంటూ వెళ్తే ఈ పాటికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఆటోలో అయితే చూడు కాదు.
ఆహా, ఆటో ఇదంతా తిరిగి వచ్చే వరకు మీరు ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. Ready brother? మా బ్రదర్కి జనవరిలో ఈఎంఐ ఆపానండి. ఎందుకంటే ఒక 4000 మనం అప్పట్లో అప్పు చేసి కాగితాలు ట్రాన్స్ఫర్ చేయించాం కదా బండి పేపర్స్, అందుకని ఈఎంఐ ఆగింది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 6 కిస్తీలు 6 నెలలకు అయిపోవాలనుకున్నా, ఒక నెల లేట్ అయిపోయేటట్టుంది. ఝాన్సీ, ఏంది ఇది అన్నీ వేసుకొస్తున్నా? నాకేంది?
నీకు అన్నం కూర.
పెట్టు పెట్టు.
పిండి వచ్చినాక తిన్నమ్మా, దాంట్లో పోతే లడ్డు అన్నది కలిసిపోయింది.
ఇదేంది చిన్న బాక్సు?
ఇది కూర.
ఆటో వస్తుంది.
అదేనా?
రాసి పెడతాను. వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో.
కాదు, నేను అమ్మని పంపించాను.
ఏ అమ్మను కూడా పంపించాలా? అక్కని పంపించావుగా. సితారా సితారా ఆపుతాడు లాగు. తాళం వెళ్ళ ఝాన్సీ, జాగ్రత్త, పడిపోయావనుకో ఫోన్ చెయ్యి, అటే ఉంటాగా. వేసుకో ఆటోలో వేసుకుంది పో. అదండి విషయం.
అమ్మని పంపించి.
ఎక్కండి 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 ఎక్కండి. అమ్మను మీరు పంపిస్తే మిమ్మల్ని నేను పంపించాలా?
అవును అవును,
మరి నన్ను ఎవరు పంపిస్తారు?
అందరికి బాగానే.
ఎందుకు? ముందు వెళ్ళాలా మీరు?
వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారులే.
సరే, ఓకే ఓకే ఓకే, కూర్చోండి. స్పీడ్గా వెళ్ళను, మెల్లిగా వెళ్తా, ఇట్టగే వెళ్తాను, స్పీడే వెళ్తా. ఎరా. హాయ్ హాయ్ హాయ్. హాయ్. మా ఏమని చెప్పాలి నిత్యాకి? నిత్య ఎట్రా
ఆకలి వచ్చిందే ఇప్పుడు.
ఎట్రా
అన్న, ఆకలి వచ్చిందే ఇప్పుడు అన్న.
ఎట్రా, ఇప్పుడు కాదులే, ఎట్రా. ఏం తిడుతున్నావు సితారనే?
ఎప్పుడు బావా?
తిట్టలేదా? అయిపోవాడు ఆడుకోవాలి. వెళ్ళాడు మీ బాబు, వెళ్ళాడా? వెళ్ళాడు నానా, వెళ్ళాడా?
పనికి వెళ్ళాడు.
Bye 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 అందరికి బాయ్. సరే, అబ్బా అబ్బా, రైట్ రైట్ రైట్. అదండి విషయం. మనం కూడా బయలుదేరదాం ఇక.
అదండి సంగతి. చూశారు కదా, బాపట్ల నుంచి చెరుకుపల్లి అయితే వచ్చాను. దాదాపుగా 30 కిలోమీటర్లు. ఒక్క మనిషి ఎక్కారు బాపట్లలో. ఆ ఒక్క మనిషే వారికేమో 100 నుంచి 110 రూపాయలు ఆయిల్ కాలిద్ది, మనకు వచ్చిందేమో 80 రూపాయలు. మనకే లాస్ అనమాట ఒక 30 రూపాయలు. వెళ్ళేటప్పుడు ఎంత వస్తుంది తెలియదు. మామూలుగా వస్తే ఒక్కొక్కసారి 400 వస్తాయండి, 500 వచ్చిన రోజు కూడా ఉంది. ఇప్పుడు మాత్రం 80 రూపాయలతో సర్దుకోవాల్సి వచ్చింది. ఇక పోతే మధ్యలో రెడ్డిపాలెం దగ్గర టోల్ ప్లాజా ఉంటుందండి. మేము అంతకుముందు వీడియోలో అక్కడ చూపించాను మీకు. ఆ టోల్ ప్లాజా దగ్గర పోలీసులు అయితే కేసులు రాస్తున్నారండి. ఆడికి వెళ్ళంగానే పక్కకు తీయమన్నారు పోలీసులు. తీసా, ఆపా. ఆపితే అయ్యయ్యో చూసుకోలేదయ్యా నువ్వు అంటుంది. ఇక్కడ కూర్చున్నావా, చూశారు కదా మీరు, ఒక్క మనిషి ఉంది. ఆవిడ అడిగారు అనమాట. అడిగితే దిగి పోలీసులు వచ్చారు లాఠీ తీసుకుని దగ్గరికి. ఏంది భారత, ఏం సంగతులు ఏందిరా అన్న, చిన్నప్పటి నుంచి ఒకటే మంచం ఒకటే కంచం అన్నట్టు మా ఫ్రెండ్ అనమాట వాడు. వచ్చాడు, మాట్లాడాడు కాసేపు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే చెరుకుపల్లి వెళ్తున్నారు రా, చూసావు కదా జనం ఫుల్గా ఉన్నారు అని చెప్పాను అనమాట. కానీ పాపం వాడు కష్టపడ్డాడు, రూమ్లో ఉండి కోచింగ్ సెంటర్కి వెళ్ళి చదువుకున్నాడు. బై లక్ కొట్టాడు అనమాట. నిద్రపోతుంటే నైటు బావా బావా రిజల్ట్ వచ్చిందిరా అని చెప్పి నిద్రపోయేవాడిని లేపి చెప్పంగానే ఎంపంటే లేచి కౌగిలించుకున్నాను అనమాట అండి. నైట్ 9:30 10 గంటల టైంలో వచ్చి లేపాడు. అప్పటికే కుర్రోళ్ళందరూ రోడ్డు మీద ఉన్నారనమాట. జాబ్ వచ్చిందని తెలిసి మంది వచ్చి లేపినప్పుడు భలే ఆనందం వేసిందండి. ఓకే, ఏదైనప్పుడు కూడా అంటుంది అయ్యో నువ్వు కూడా చదువుకున్నట్టయితే అమ్మ ఉద్యోగం వచ్చేది కాయా అంది. అన్నీ మన చేతుల్లో ఏమి ఉండవు కదండి, మనం రాసినవి ఏం కాదు. అందుకని వాళ్ళ లైఫ్ అలా, మన లైఫ్ ఇలా. వాళ్ళ వైఫ్ కూడాను కానిస్టేబుల్ అనమాట. అట్లా సెటిల్ అయ్యాడు వాడు, చాలా హ్యాపీ. ఇక విషయానికి వస్తే వాడికి కూడా నేనే సంఘ పెద్ద. ఊర్లో ఏదన్నా పండుగలకో లేకపోతే ఏదన్నా సంథింగ్ మనీ వేస్తారు కండి సంఘాన్ని, అదే ఇంటికి ఎంత అని చెప్పి, వాడు నాకే కట్టాలి డబ్బులు, అది పరిస్థితి. ఇట్లమ్మ చిన్నప్పటి నుంచి ఒకటే పల్లెలో తిన్నాము, ఒకటే మంచం మీద పడుకున్నాం మేము, మా ఫ్రెండ్ అంటే అవునయ్యా అని చెప్పని అంటుందామా. అదనమాట సంగతి. ఇక లాస్ అయితే ఎటు జరిగింది కాబట్టి వీడియోస్ అన్న అప్లోడ్ పెట్టుకుని ఇక్కడ వెళ్ళాలన్నమాట. మన సిగ్నల్ రావట్లేదు, అది పరిస్థితి. బాపట్ల అయితే వచ్చానండి. పర్లేదు, వెళ్ళేటప్పుడు ఏడిపించింది కాస్త, వచ్చేటప్పుడు పర్లే బాగానే వచ్చినాయి, అది పరిస్థితి. ఇక విషయం ఏంటంటే మా సురేంద్ర ఫోన్ చేసి రాన్నారా తొందరగా తొందరగా రా అంటున్నాడు. నేను అక్కడికి వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత అసలు అక్కడ ఏం జరిగింది, వాడు ఎందుకు రమ్మన్నాడు అనేది అక్కడ మాట్లాడతాను. హాయ్ సురేంద్ర.
ఇందాక చెప్పాను కదండి, మా ఊర్లో మేము చిన్నప్పుడు పాస్టర్ గారు చేశారనమాట. ఆ పాస్టర్ గారు చనిపోయి సంవత్సరం అవుతుంది. అదే రోజున సంవత్సరం తర్వాత మళ్ళీ వాళ్ళ భార్య గారు చనిపోతే ఈ రోజు దినం వద్దురా నాకు ఉంది ఇటు పిలిచి పిలిచి వేట మాంసం పెట్టించాడు. ఏమేమి పెట్టించాడు సురేంద్ర? వేట మాంసం కోడి చూడరా. అదండి సంగతి. భోజనం అయితే అక్కడ చేసా. మా ఝాన్సీ పప్పు గోంగూర వండితే అది ఆటోలో ఉండిపోయింది. టైం అయింది నీకు? వెళ్ళు, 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 వెళ్ళు. అమ్మో, ఓ నాయన, వద్దులే వెళ్ళు. అబ్బా అరే అద్దాలు పడిపోతున్నా. వెళ్ళు. ఇదో గొల్లబామ ఉంది సురేంద్ర. హలో హలో గొల్లబామ గారు, వెళ్ళు. డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకటి ఇచ్చారండి సురేంద్ర వాళ్ళు, తింటున్నా. మా అక్కళ్ళ ఇంటికి అయితే వచ్చానండి, పేర్లిపాడు. వాళ్ళకి తెలియదు, ఇంజిన్ ఆపేసి వచ్చా స్లోగా. ఫ్రూట్స్ తీసుకొచ్చినాం, సర్ప్రైజ్ చేద్దాం వెళ్ళి.
అరే, ట్రైన్ ఆగిపోయింది. భద్రా సార్, మీకేం కాలేదుగా? నాకేమీ కాలేదు sir. Thank you so much TC sir. గొప్పలు అంటే నచ్చవు ఈ మిల్లనికి. రండి.
ఏందయ్యి?
ఏంటి ట్రైన్ ఆగిపోయింది? ఎవరు ఆపారబ్బా? నేనే చేశాను. ఈ మిలన్ బాబు స్టోరీలో చాలా ట్విస్టులు జరగడం వల్ల నేనే ఇలా చేశాను. ఎందుకంటే నేనే మీకు చెప్పాను కదా, ఈ చీకు.
హాయ్ రే హాయ్, జాంపండు రోయ్, ఏం రాటిల్లు ఏడుస్తాండావు?
ఆడుకో మామ.
ముద్దు పెట్టు, ఏడవచ్చా? ముద్దు పెట్టు. అబ్బా జింగందా ఒక్కసారిగా ఒళ్ళంతా త్రుళ్ళింత అంటారు దీన్నే. ఏం కొంచెం సంగతులు ఎట్ట ఉన్నారు?
బాగానే ఉన్నాము, దేవుడి దయ వల్ల ఆరోగ్యంగా.
అదండి నా సంపాదన మొత్తం వీళ్ళ కాయలకే సరిపోయింది. వాళ్ళ డబ్బులే లేండి. అరే కాయలు తినిపోయేంతలోకి వెళ్ళు, తీరా అడికిరా, తినండి రా, రే తినండి రా, తినండి రా, ఆడ పెట్టరా, తినండి రా, వేసేయండి రా, వేసేయండి రా.
ఇప్పుడే చేస్తున్నామమ్మా, వస్తున్నాడు.
భయం వేసిందా? దడుచుకున్నావా? ఎరా దడుచుకున్నా?
మరి నేను అదిరిపోదే ఫస్ట్ నేను అక్కడ చూసి నేను అదిరిపోయా.
ఇంకా లైట్ ఆపేసా, లేకపోతే లైట్ కనపడేది.
నాకు లైట్ కనపడేది. ముందు నేను అదిరిపోయా, తర్వాత నేను అరవగానే మా అబ్బాయి అదిరిపోయాడు.
అంటే ఆయన అదరగొట్టింది ఏం కాదు, నువ్వే. అదండి సంగతి. ఏంటిలో తిను, కాయలు తిను. సరే బుజ్జి, బయలుదేరుతాను. ఇందాక చెరుకుపల్లి నుంచి వస్తున్నా, మీ ఊరు అమ్మాయి ఒక అమ్మాయి ఎక్కింది. ఎక్కి అన్న మా అమ్మ పద్దాక మీ వీడియోలో చూసిద్ది అన్న అంటుంది. Thanks అమ్మా అన్న. ఏందమ్మా, ఏం తీయాలమ్మా? నీకు విషయం తెలుసా? ఆ సంఘ పెద్దగా ఈరోజు ఒక సమస్య వచ్చింది నా దగ్గరికి. నా తెలివితేటలతో చాకచక్యంగా దాన్ని సర్దు మనకి ఇచ్చామన్నమాట.
కంగ్రాచులేషన్స్.
మా సితార్కి అనేసి డబ్బులు ఇట్లేదంట, తీసుకుని ఇప్పించా, తీసుకుని ఇప్పించా. మరి న్యాయం చేయాలిగా.
ఓహా, సమస్య మీ ఇంట్లోనే వచ్చింది.
సమస్యలు అన్నీ ఎక్కువ మా ఇంట్లోనే వస్తాయి. అది అట్లా చేసామన్నమాట.
మరి అవతల వాళ్ళు పరిష్కారం చేసినందుకు ఏం చేశారు నీకు?
ముద్దులు పెట్టారు ఎడకలో ఎడకలో.
ఎవరికి న్యాయం చేసా, ఎవరికి అన్యాయం చేసా? ఇప్పుడు చెప్పు.
ఎవరికి అన్యాయం చేయాల? అనేసి సితార డబ్బులు తీసుకెళ్తుంది, ఏమో నేనే తీసుకెళ్తాను ఇంటికాడ నుంచి అని, ఆమె నేను నువ్వు పడేస్తావు అంటుంది. ఆ సమస్య వచ్చింది మా దగ్గరికి. డబ్బులు పట్టుకున్నాం, ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకోండి అన్నాం, తీసుకుని వెళ్ళిపోయారు. మరి పరిష్కరించినందుకు నాకేందంటే ఏ ఎవట్లాళ్ళు ఎక్కడ ఒకళ్ళు ఎక్కడ ఒకళ్ళు అన్న ముందు పెట్టి వెళ్ళిపోయారు. ఇంకా
ఎవరు డబ్బులు వాళ్ళకి ఇటు, అది నువ్వు పెద్ద పరిష్కారం చేయటు.
భలేదాని అమ్మాయి, సమస్య ఏదైనా సమస్యగానే చూడాలి. మరేమనుకున్నా అంతే కదండి, మీరు చెప్పండి.
చూడండి చూడండి, వాళ్ళ ఇంట్లో పెద్ద పరిష్కారం చేసి వచ్చాడంట అది.
ఏది ఏంది?
పైకా నువ్వు మా అబ్బాయి కనపడతలేదంట మా పైకి అమ్మా.
<laughs> పైకి. రైట్ ఇల్లు.
ఏంది నువ్వేం మాట్లాడుతావు చెప్పు.
అరే శాండీ, ఇల్లు వస్తా, బాయ్ బాయ్ చెప్పండి, అందరూ చెప్పండి బాయ్ చెప్పరా టిల్లుగా.
బాయ్ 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 అండి, బాయ్ అండి, బాయ్ చెప్పు నాన్న. బాయ్ అండి, బాయ్ అండి, బాయ్ అండి.
<laughs> సరే బుజ్జి, బయలుదేరుతాను, చాలా సమయం అయింది.
ఇవాళ ఉండొచ్చుగా
మరి 100 కిలోమీటర్ల నుంచి వచ్చా కదా.
అసలు. ఒక మాట, మా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవదా 14, 15.
అన్ని సంవత్సరాల నుంచి నీకు గుర్తు లేకుండా ఎప్పుడన్నా ఒక్కసారి ఉండవు ఇక్కడ? గుర్తుండొద్దులే.
లేను. ఏందండి నడుచుకుంటూ వెళ్ళినా వెళ్ళిపోతాం ఇంటికి.
ఎవరన్నా అట్ట కాదండి, ఎవరన్నా చెప్పండి అసలు. ఎవరన్నా మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా పుట్టింటోళ్ళు వచ్చి ఒక రోజు ఉంటే బాగుండు అనుకుంటారు.
నాకైతే గుర్తులేదు. ఏడన్నా దూరం అయితే ఎల్లూరు ఉంటామండి.
అదిగో
మరీ ఇదిగో ఎక్కడి నుంచి మా కిటికీలోంచి ఎల్లూరు ఎన్నిసార్లు చూపించాను మీకు. మా కిటికీలోంచి మీ ఊరు కనపడిద్ది, మీ ఇల్లు కనపడదులే, మీ ఊరు కనపడిద్ది. ముద్దు పెట్టరా ఇల్లు వెళ్తున్నా.
మాకు దాన్ని పెట్టు.
సరే,
మీరన్నా చెప్పండి, ఒక్కరోజు ఉండమానండి వచ్చి.
ఒక్కరోజు కాదు, ఎండాకాలం సెలవుల్లో వస్తాం.
అసలొద్దు,
అందరం వస్తాం.
అసలొద్దు, మా ఇల్లు ఖాళీ ఉండదప్పుడు ఒక రోజుకే రండి.
సరే, ఒక్కరోజుకే వస్తాం.
అది. ఆ, ఆ.
ఒరేయ్
నానా తీ నానా. ఆ, ఆ.
సరే బయలుదేరుతారు, ఉచ్చయం అవుతుంది. ఏమి ఇస్తున్నావు అమ్మాయి?
ఆ? ఖజానా.
ఇలా ఖజానా అండి, బాలా అమృతం. మాకైతే రావు, మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి మాకు బాలామృతం ఎప్పుడైనా కావాలంటే మా అక్కయ్య మాకు ఇస్తా ఉంటది.
మామ నాది కాదండి,
ఆడి ఆడుగడుగు రే, అదే నేను చెబుతుంది, నీదే. ఎత్తుకెళ్తున్నా, ఎత్తుకెళ్ళనా?
బొబ్బాయి బాల
టిల్లు ఎత్తుకెళ్ళంట్రా, ఎత్తుకెళ్ళనా?
ఏం చేస్తున్నాడు ఆయన?
ఇది అది ఒలిచీమా.
ఏంటది? ఏంటది?
సరే సరే రావు, వెళ్తున్నా. ఏదైంది అమ్మకా? ఓకే. ఎక్కడో తిరిగి ఏదేదో పని చేసుకుని ఎక్కడే కలిశాము ఈ రేకులు షెడ్డు కిందనా. ఎట్ట చేసి రకరకాలుగా ఉందా, పలు విధాలుగా ఉందా? వెళ్తావేంది? ఫస్ట్ రోజు పని ఎట్టుందని చెప్పమంటే ఎట్టుందంట? సలసలగా ఉందా?
రేపు వెళ్ళిద్దంట నాన్న.
వెళ్తా అదమంటది మళ్ళీ. ఎట్టుంది చెప్పవే?
ఫస్ట్ రోజు రకరకాలుగా ఉంది.
ఇది ఎట్టుంది? ఎట్టుంది?
అదండి విషయం. ఝాన్సీకి అయితే రకరకాలుగా ఉందంట ఫస్ట్ రోజు. ఇంకో వీడియోలో కలుసుకుందామండి. ఈ వీడియో ఇంతటితో అయితే ముగిద్దాం. Bye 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 bye. మాట కూడా అంటే చూడండి, అయితే అది చేయండి ఇది చేయండి ఏదో ఒకటి చేయండి అనేది.